జీవితంలో ఆనందం, శాంతి, ఆధ్యాత్మిక ప్రగతికి Bhakta Hanuman Mantram. Welcome to VedamInfiniteKiran channel. Sanskrit మంత్రం అంజనీగర్భ సంభూత కపీంద్ర సచివోత్తమ్ రామప్రియ నమస్తుభ్యం హనుమాన్ రక్ష సర్వదా. English meaning: I take refuge in Hanuman, born from the womb of Anjana Devi, and he is the excellent minister of the Vanaras king Sugriva, the most beloved of Lord Srirama. O Hanuman, please protect me always. I bow to you. Telugu అర్థం: నేను అంజనీ తల్లి గర్భం నుండి జన్మించిన హనుమంతుడిని ఆశ్రయిస్తున్నాను మరియు అతను సుగ్రీవునికి అద్భుతమైన మంత్రి, శ్రీరాముడికి అత్యంత ప్రియమైన వాడు. ఓ హనుమాన్, దయచేసి నన్ను ఎల్లప్పుడూ రక్షించు. నేను నీకు నమస్కరిస్తున్నాను. మహిమాన్వితమైన మరిన్ని ఆంజనేయ మంత్రాలు, శ్లోకాలు అర్థసహితంగా తెలుసుకోవడానికి please wait for next Tuesday. Please like and subscribe VedamInfiniteKiran channel.